హాయ్ అండి, welcome back to life is beautiful. ఈ లైఫ్ is beautiful అనే స్లాట్లో మనం ఇవాళ తెలుసుకోబోయే అంశం ఏంటంటే, లైఫ్ సాఫ్ట్గా స్మూత్గా వెళ్ళిపోవాలి అని ఎవరైనా అనుకుంటాం కదండి జనరల్గా. అయితే అనుకోని సిచ్యువేషన్స్, సందర్భాలు ఏవైనప్పటికీ హార్డ్గా అయిపోతుంది, మనం ఫేస్ చేయలేనంత రాక్గా ఉండిపోతుంది. ఇది ఎందుకు అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి కొన్ని మాటలు డిస్కస్ చేసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే మా.
పీస్ఫుల్ లైఫ్
పీసెస్గా అయిపోతుంది,
పీసెస్గా అయిపోతుంది ఇప్పుడు. అయితే ఇంత నార్మల్గా సాఫ్ట్గా స్మూత్గా లైఫ్ వెళ్ళిపోవాలి అని ఎవరైనా అనుకుంటాం, కానీ అది ఎక్కడో ఒక చోట హార్డ్ అయిపోతుంది.
అవును,
ఇది ఎందుకు అసలు? అలా హార్డ్నెస్ని మనం ఫేస్ చేసినప్పుడు మనకు ఉండాల్సింది ఏంటి ఒకసారి చెప్పేయండి.
డెఫినెట్గా. So life is beautiful, welcome అండి అందరికీ. నెక్స్ట్ క్వశ్చనే కాదండి ఇది, అందరం ఇప్పుడు అనుభవిస్తున్న ప్రాబ్లం.
ప్రాబ్లం. అవును
ఈ ప్రాబ్లంలో మనం ఎందుకు ఇరుక్కుంటున్నాము అని అంటే ఈగోస్ వల్ల. చిన్న చిన్న విషయాలకు కూడా ఈగోస్ వల్ల పార్ట్నర్స్ మధ్య, ఇద్దరి మధ్య కూడా తేడాలు వస్తూ ఉంటాయి. ఆ పాపం ఆ తేడాలు చర్చించుకోవడానికి కూడా వాళ్ళకి టైం ఉండదండి. ఇద్దరు తెల్లారేసరికి పరుగులు, మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి ఇల్లుకి చేరుతారు, అప్పటికే విసిగిపోయి ఉంటారు.
అవును.
ఏ జీవిత మాధుర్యం వాళ్ళకు ఉంటుంది చెప్పండి? ఎప్పుడో వీకెండ్లో వాళ్ళు ఏదో సరదాగా కాస్త గడుపుదాం అనుకుంటారు. వాళ్ళ లైఫ్ని ఇంకా స్వీట్గా మార్చాలి అని కుటుంబ సభ్యులు అనుకుంటే కనుక వీకెండ్లో వాళ్ళకి ప్రైవసీ ఇవ్వండి ఖచ్చితంగా. కనీసం కొట్టుకోవడానికైనా ప్రైవసీ ఉండాలి కదా, తిట్టుకోవడానికి కొట్టుకోవడానికైనా ప్రైవసీ ఉండాలి కదా. మన తిట్లు కొట్లు కూడా అందరూ వినాలంటే ఎలాగవుతుంది?
మళ్ళీ మధ్యలో పిల్లల ముందు ఏమనుకో,
ఏమనుకోకూడదు, ఇది ఒక గోల కాదు. అందుకని ఈ రోజుల్లోనండి మార్నింగ్ టు ఈవినింగ్ జాబ్ చేస్తున్న వాళ్ళ సంఖ్య చాలా గణనీయంగా పెరుగుతుంది కాబట్టి సాఫ్ట్వేర్ జాబ్స్ కావచ్చు, ఇంకేమన్నా కావచ్చు, ఛానల్స్లో కావచ్చు, ఎక్కడన్నా కానీ పొద్దుట వాళ్ళు నగరాల్లో అయితే మరీ దారుణం. పొద్దుట 6 గంటలకు 6:30కు బయలుదేరారంటే ఇంటికి చేరేసరికి రాత్రి 9:30, ఈలోపు చేరలేరు. ఎవరి డబ్బా వాళ్ళు పట్టుకుని పడుకోవాల్సిందే.
సగం టైం అంతా ఈ జర్నీలోనే సరిపోతుంది.
జర్నీ ఒకటి, జాబ్ ఒకటి, అందులో అప్ అండ్ డౌన్స్ ఒకటి, చిరాకులు పరాకులు ఒకటి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ తట్టుకుని సర్దుకుని అడ్జస్ట్ చేసుకుని ఇండ్లు చేరేటప్పటికీ ఆ ఇల్లు ఒక నరకంలా ఫీల్ అయితే ఎలాగండి? అంత హార్డ్ సిచ్యువేషన్స్ మరి ఇంట్లో ఎదురుకాకూడదు. అన్నీ అయిపోయాయి పొద్దుటి నుంచి రాత్రి వరకు. అందుకని ఒక సలహా ఏంటంటే, రాత్రి పడుకునే టైమే అవసరం అవుతుంది అంటే ఆ పడుకునే ఆ గంట, తిని పడుకునే ఆ గంటే భార్యాభర్తలకు మిగులుతోంది ఇప్పుడు. ఆ టైంలోనే అన్ని చర్చలు అయిపోవాలి.
కాబట్టి ఏంటంటే తినే ముందు ఫైనాన్షియల్ మ్యాటర్స్ మాట్లాడుకుంటే హార్డ్ కాదు సరికదా, ముద్ద కూడా దిగదు. ఎందుకంటే ప్రతి వాళ్ళకి ట్రబుల్స్ ఉంటాయి. ఈఎంఐల ప్రాబ్లమ్స్ ఈ మధ్య చాలా ఎక్కువగా ఉంటున్నాయి, అదొకటి.
అవును.
తర్వాత కోరికలు ఉండడంలో తప్పే ఉందండి, కోరికలు ఉండడంలో తప్పు లేదు. వాటిని సాకారం చేసుకోవడానికి ఇద్దరు కష్టపడడంలోనూ తప్పు లేదు. వాళ్ళు ఒక మంచి ఇల్లు మనకు ఉండాలి అని అనుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఒక 50 లక్షలు 70 లక్షలు పెట్టి కొనుక్కునేటటువంటి ఒక హౌసు ఈఎంఐలు ఇప్పుడు కష్టపడి కట్టుకున్నారంటే ఒక 10 ఏళ్ళు అయ్యేసరికి వాళ్ళు సొంతం అయిపోతుంది. పిల్లలు కాస్త ఎదిగొచ్చేసరికి మంచి ఇంట్లో వాళ్ళు రైజ్ చేయగలుగుతారు. ఆ కోరిక ఉండడంలో తప్పు లేదండి. మనది పూర్వకాలపు లైఫ్ కాదు. పూర్వకాలం ఏదో ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ల కిందటైతే ఒక పెంకుటింట్లో జీవితాన్ని మొదలుపెట్టి పూరింట్లోకి వెళ్ళిపోయినా వాళ్ళు బాధపడేవారు కాదు. లైఫ్ని తీసుకునే ఆస్పెక్ట్ అనేది బలంగా ఉండేది, సెపరేట్గా ఉండేది, పాజిటివ్ థింకింగ్ ఎక్కువగా ఉండేది. తర్వాత ఇంట్లో వాళ్ళు సర్దుబాట్లు కూడా ఎక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు. వదిననో అన్ననో అమ్మనో నాన్ననో తాతనో అందరూ ఉండేవారు వీళ్ళ కష్ట సుఖాలు పంచుకోవడానికి, వీళ్ళకి లోటు లేకుండా చూసుకోవడానికి. ఇప్పుడు అవి లేవు, మైక్రో ఫ్యామిలీస్ అయిపోయాయి. భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలకు వచ్చేస్తున్నారు, ఇద్దరు పిల్లలు వచ్చేస్తున్నారు. ఒక 4 ఏళ్ళు అయ్యేసరికల్లా ఇద్దరు పిల్లలు వచ్చేస్తున్నారు. అప్పుడు వాళ్ళు పెళ్ళి కాగానే ఒక మంచి హౌస్ సెలెక్ట్ చేసుకుని ఒకరి జీతంతో ఈఎంఐస్, ఒకరి జీతంతో ఇల్లు నడుపుకోవడం తప్పేముందండి. వాళ్ళు 1 కోటి రూపాయలు విల్లా కొనుక్కున్నారు, ఒక మంచి త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంటు సొంతం చేసుకున్నారు పెళ్ళైన 2 నెలలకే. ఒక కార్ లోన్ తీసుకున్నారు. What's the wrong? వాళ్ళ లైఫ్ని ప్లాన్ చేసుకోవడం తప్ప ఎన్ని కష్టాలైనా పడి సొంత ఇంటిలో మంచి ఇంటిలో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కాస్త రిచ్గా కనపడాలని యంగ్స్టర్స్ కోరుకోవడంలో తప్పలేదండి. పూర్వకాలం రోజులు కావు. పూర్వకాలంలాగా ఎవ్వరూ లేరు. వీడు ఒక్కడున్నా ఈ అమ్మాయి ఒక్కతున్నా వాళ్ళ కొలీగ్స్ ఉండరు.
ఉండరు. అవును,
ఎందుక బాధ? మనం అనుభవించలేనివి మన వాళ్ళు మన తర్వాత తరం అనుభవిస్తుంటే చూసి ఓర్చుకోవడం ముందు మనకి రావాలి పెద్దవాళ్ళకి. అది వస్తే మిగతా వాళ్ళ కష్టాలు అర్థమవుతాయి.
అది మంచిదే కదా, వాళ్ళకి మంచిదే వీళ్ళకి మంచిదే.
మంచిదే, అప్పుడే కష్టపడగలరండి మీరు. మీరు మీ శక్తికి మించిన ఈఎంఐలు కడుతున్నప్పుడే మీరు శ్రమించగలరు. కష్టపడతారు కరెక్టే, కానీ కష్టపడే జోష్ కూడా పెళ్ళైన 15 సంవత్సరాలు ఉండేటట్టు తర్వాత ఉండదండి. ఎక్కడ గొంగళి అక్కడే అన్నట్టు ఎందుకు ఉండాలి మీరు? అందువల్ల స్వీట్గా మార్చుకోండి, మీ స్వీట్ హోమ్ని కొనుక్కోండి, ఒక వెహికల్ కూడా కొనుక్కోండి, రాబోయే గెస్టులను దృష్టిలో పెట్టుకుని కొనుక్కోండి, అంటే పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని కొనుక్కోండి. ఒక చిన్న కార్లాడిది కొనుక్కోవడంలో మీ మీ జీతాలు నాతాలు ఖర్చులు అన్నీ చూసుకోలేరా మీరు? మీకు తెలియదండి, మేము చెప్పాలా? చక్కగా కొనుక్కోండి, ఈఎంఐల కోసం ఓవర్ టైములు చేసుకోండి. ఏది చేసినా కానీ ఆ 10 ఇయర్సేనండి. ఆ డబ్బు ఈఎంఐల రూపంలో తరుగుతూ ఉంటే మీకు బరువు తగ్గదా?
ఎందుకంటే మరీ లేని పరిస్థితులు కావు కదా సాఫ్ట్వేర్ జాబ్స్ అంటే. అలాగ సాఫ్ట్గా సాగిపోవలసినటువంటి మీ హ్యాపీ హోమ్ని మీరు అరేంజ్ చేసుకోండి. దానికి భార్యాభర్తల మధ్య సర్దుబాట్లు అవసరం. మాటలు విసిరేసుకోవడం, నా సొమ్ముతో ఇల్లు కొన్నాను వద్దు అవి. ఆ తర్వాత ఆ ఇంట్లో ఆ మనిషి ఉండాలని ఉండదు. నా సొమ్ముతో ఇల్లు కొన్నాను, నా సొమ్ముతో కారు కొన్నాను, ఇది నాదా మీదా చెప్పండి, ఇవి వద్దండి. నాది లేదు, మీది లేదు, మనది.
మనది.
మన అనుకోకపోతే ఏది కలవదు, మనసులు కలవు, ఏవి కలవు.
మీరు ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పారు కదా, నా గుణింతాన్ని
పక్కన పెట్టేయండి, మా గుణింతాన్ని అలవాటు చేసుకోండి. అందువల్ల ఏంటంటే హాయిగా పెళ్ళైన 15 సంవత్సరాలలోనే మీ జీవితాన్ని బిల్డ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే ఇంకొక 10 ఏళ్ళకి, అంటే పిల్లలు ఒక 20 ఏళ్ళు వచ్చేసరికల్లా వైఫ్ రిటైర్ అవ్వచ్చు. అంటే ముసలిదైపోయి కాదు, తన బాధ్యతల నుంచి రెస్ట్ అవ్వచ్చు. ఎందుకంటే అప్పుడు హస్బెండ్ సెటిల్ అయిపోతాడు కాబట్టి అమ్మాయి ఆపేయచ్చు, ఆపేసి పిల్లల్ని చూసుకోవచ్చు. ఒక లైఫ్ని ప్లాన్ చేసుకోవడంలో ఎన్నో వేస్ ఉన్నాయండి. ఇప్పుడు అబ్బాయి ఒక 70 80 లక్ష సంపాదిస్తున్నాడు, అమ్మాయి ఒక 40 50 సంపాదిస్తుంది. ఒకరిది ఇంటి మెయింటెనెన్స్ పెట్టుకోండి, ఒకరిది ఈఎంఐస్ పెట్టుకోండి. మీకు అనుకున్న పద్ధతిలో హాయిగా బతకండి, ఏంటి తప్పు అందులో? అలా హ్యాపీగా ఉండండి. పూర్వకాలంలో లేవు. కాకపోతే నా సజెషన్ ఒకటే, ఎవరి ఆర్థిక పరిస్థితులు నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఎవరిది వాళ్ళకే సొంతం, అది తప్పు. కానీ నేను చెప్పేది ఒక్కటే, ఇది నాది, ఇది నాది, ఇది నాది అనే ఫీలింగ్ మాత్రం దయచేసి వద్దండి, అది వద్దు. నా వల్ల ఇల్లు కొన్నాం, ఒక నీ సంపాదనతో అయితే అయినట్టే, ఇలాంటివి వద్దండి. ఎందుకంటే అవి చాలా ఏళ్ళు ఇంపాక్ట్ చూపిస్తాయి. అందులోని ఇప్పుడు జనరేషన్ యంగ్స్టర్స్ కూడా ఒక్క మాటను కూడా సాఫ్ట్గా తీసుకునే నేచర్ ఉండట్లేదు, అన్నీ హార్డ్గానే వినబడుతున్నాయి. అందువల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్ వాళ్ళకి తెలుసు, వాళ్ళ ప్లానింగ్ వాళ్ళకి తెలుసు, మనం చెప్పనవసరం లేదు. వాళ్ళని రెంటెడ్ హౌస్లో ఉండమని చెప్పడానికి మనం ఎవరండి? వద్దు మనకి. హ్యాపీగా ఉండండి. కష్టపడే టైంలోనే కష్టపడాలి. అసలు ఆ వ్యక్తికి 40 45 50కి దగ్గర అయిపోతే ఇంకెవడు కష్టపడతాడు? అంటే కష్టపడే కెపాసిటీస్ తగ్గిపోతాయి, ప్లాన్ చేసుకునే కెపాసిటీస్ తగ్గిపోతాయి. బిఫోర్ మ్యారేజ్ ప్లాన్ చేసుకోండి, చక్కగా ఈఎంఐస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. హ్యాపీగా మీరు ఇప్పుడు చాలా సదుపాయాలు వచ్చాయి లైఫ్ని ఈజియర్ చేసుకోవడానికి. సో మేక్ ఈజియర్, అలాగే లుక్ గ్రాండియర్. దానికేం పెద్ద సమస్య కాదు, సంపాదనే సమస్య. సంపాదన మీ చేతిలో ఉన్నప్పుడు జీవితాన్ని మీరే గ్రాండియర్గా సంపాదించుకోవచ్చు, చేసుకోవచ్చండి. సో దీని గురించి ఒకసారి ఆలోచించండి. మాటలు విసురుకోకండి. నేను చెప్పేది ఒకటే, హార్డ్గా ఉండే మాటలు విసురుకోకండి. సాఫ్ట్గా హాయిగా సాగిపోతున్న కాపురంలో ఇవి వజ్రాల్లాగా నోట్లో పడతాయి. వజ్రం మింగితే ఎంత ప్రమాదమో తెలుసు కదా మనకి. అటువంటి మాట పడినా అంతే ప్రమాదం. అది పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయినా సరే అమ్మాయి దెప్పుతుంది, నువ్వు ఆ రోజు అలా అన్నావని. అయితే అతను అంటాడు, నువ్వు అలా అన్నావని. వద్దు, భార్యాభర్తలు పిల్లల్ని కనేసి ఒకటి అయిన తర్వాత వాళ్ళు కలిసి ఎదవలసిందే తప్ప ఒక మనిషి కొంచెం దూరం వెళ్ళినా అది ట్రబుల్ అయిపోతుంది. అందువల్ల మానసికంగా దూరం కాకండి, అనవసరంగా మాటలు విసురుకోకండి. Life make easier and look grandeur. All the best.
బాగుంది. అంటే ప్లాన్ చేసుకోవాలి. మ్యారేజ్ మనం ఇనిషియల్ స్టేజ్లో ఎర్నింగ్స్ ఉన్నప్పుడే ప్లాన్ చేసుకోవాలి.
అంతే అంతే,
కానీ ఇది నేనే చేశాను, నా వల్లే జరిగింది అనే ఈగోకి సంబంధించిన కాన్వర్జేషన్స్ అనేవి రాకూడదు.
వద్దు,
అది అప్పుడు లైఫ్ హ్యాపీగా బ్యూటిఫుల్గా ఉంటుంది.
బాగుంటుంది. అంతే.
సో ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు కూడా ఎప్పటిలాగానే మీకు నచ్చుతాయని ఆశిస్తూ, వీలైనంత వరకు ఇవి ఫ్రెండ్స్కి ఆర్ రిలేటివ్స్కి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి. తప్పేం లేదు, మంచిని మనం పెంచడంలోనే ఉంది అసలైన ఆనందం. మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you.